76వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఆర్జీ-1 జిఎం ఆఫీస్ మరియు జవహర్లాల్ నెహ్రూ క్రీడా మైదానంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆర్జీ-1 ఏరియా జీఎండి లలిత్ కుమార్ మరియు ఆర్జీ-1 సేవా అధ్యక్షురాలు డి అనితా లలిత్ కుమార్ హాజరై జాతీయ జెండాను ఆవిష్కరించి జాతీయ గీతాలాపన చేసి ఎస్ఐఎన్పిసి మరియు ప్రైవేట్ సెక్యూరిటీ గార్డ్ సింగరేణి వివిధ పాఠశాలల విద్యార్థిని విద్యార్థులు మార్చ్ ఫాస్ట్ పరేడ్ ద్వారా గౌరవ వందనం స్వీకరించారు. ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని జీఎం మాట్లాడారు. ఈ కార్యక్రమంలో SO2 GM Gopal Singh, DGM personnel Kiran Babu, area engineer Dasari Venkateswararao, ఇతర అధికారులు పాల్గొన్నారు.
ఓకేనా?
Okay sir.
వెనక రావాలి సార్, వెనక రావాలి.
ముఖ్య అతిథి మన గారు జాతీయ నేషనల్ యాంథమ్.
చేస్తున్నారు గౌరవ అతిథి గారు general manager RG-1 area Shri D Lalit Kumar గారు, ఏరియా సెక్యూరిటీ ఆఫీసర్ శ్రీ అభయరెడ్డి గారు, అలాగే జూనియర్ ఇన్స్పెక్టర్ శ్రీ ఉమేష్ గారు మరియు పరేడ్ కమాండర్ శ్రీ తర్వాత సింగరేణి హై 3. మరియు వారి టీంతో ముఖ్య అతిథి గారికి గౌరవ వందనం తెలియజేస్తున్నారు. తర్వాత ఎం రాజేశ్వర గారు సిద్ధంగా ఉండాలి.
గారు, పిట్ సెక్రటరీ శ్రీ నాగశంకర్ గారు సిద్ధంగా ఉండాలండి ప్లీజ్. తర్వాత వారి ఉత్తమ ఉద్యోగులు శ్రీ
ముఖ్యంగా 76వ గణతంత్ర వేడుకలకు ఇక్కడికి విచ్చేసిన సింగరేణీయులు, సింగరేణిల కుటుంబ సభ్యులు, ప్రజాప్రతినిధులు, వివిధ యూనియన్ నాయకులకు, మీడియా మిత్రులకు, పుర ప్రముఖులకు, పురజనులకు 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మనస్ఫూర్తిగా పేరు పేరున తెలియజేసుకుంటున్నాను. సంస్థలలో సింగరేణి యొక్క పాత్ర మనకందరికీ తెలిసిందే. దీనికి కారణము మన సింగరేణిలో ఉన్న పట్టుదల. ఒక జనరల్ మజ్దూర్ దగ్గర నుంచి, ఒక సూపర్వైజర్ దగ్గర నుంచి, ఒక అధికారి దగ్గర నుంచి, ఒక కాంట్రాక్ట్ ఉద్యోగి దగ్గర నుంచి మన కంపెనీని కాపాడుకుందాం అనే పట్టుదల, అంకిత భావము, దీక్ష కలిగిన సంస్థ. ఇదే మన సింగరేణి యొక్క పేరుకు కారణం. ఈ సంవత్సరము సింగరేణికి 72 మిలియన్ టన్నులు మనం సాధించాల్సి ఉండగా ఇప్పటిదాకా 56 మిలియన్ టన్నులకు గాను 52 మిలియన్ టన్నులు సాధించి 93%లో ఉన్నాము. అట్లనే ఆర్జీ-1 ఏరియా వారిని పేరు పేరున అభినందిస్తున్నాను. అట్లనే జీడీకే 2 ఇంక్లైన్ వారిని రెండవ స్థానంలో వచ్చినందుకు 2 ఇంక్లైన్ ఉద్యోగులు, అధికారులందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. అట్లనే సిహెచ్పి జీడీకే 1 సిహెచ్పి ఎన్విరాన్మెంట్ డిపార్ట్మెంట్ లో మొదటి స్థానంలో నిలిచినందుకు సిహెచ్పి ఉద్యోగులను, అధికారులను, సూపర్వైజర్లను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అట్లనే ఏరియా వర్క్షాప్ ఎన్విరాన్మెంట్ విభాగంలో మొదటి స్థానంలో కంపెనీలో నిలిచినందుకు ఏరియా వర్క్షాప్ ఉద్యోగులను, అధికారులను అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఇట్లా కాకుండా ఈ సంవత్సరము మీ అందరి సమక్షంలో ఒక ప్రత్యేకత ఉన్నది. ఈ కంపెనీలో అండర్ మేనేజర్లు, ఇంజనీర్ ట్రైనీలుగా మొదటిసారి మహిళలు రావడం జరిగింది. ఓవర్మెన్ ట్రైనీలుగా, ఫోర్మెన్ ట్రైనీస్గా, ఫిట్టర్ ట్రైనీస్గా, ఎలక్ట్రీషియన్ ట్రైనీస్గా మొట్టమొదటిసారి కంపెనీలో.